అమ్మాయిలు ఇలా ఒంటరిగా వెళ్తున్నప్పుడు చాలా భయం వేస్తుంది.
హలో అండి, గుడ్ ఈవినింగ్. చూడండి అండి, పచ్చడి చేద్దామని చెప్పేసి గోంగూర అయితే తీసుకున్నాను, కోసుకుంటున్నా ఇదంతా.
సిచ్యువేషన్ లో మీ దగ్గర ఈ ఒక్క గ్యాడ్జెట్ ఉంటే చాలు.
మమ్మీ డాడీ, నేను యాక్సిడెంట్ గా ఈ లోయలో పడిపోయాను, కానీ నా తెలివితేటలతో నేను పైకి వస్తున్నాను. కట్టే కట్టే పేర్చి నేను దాదాపుగా పైకి వచ్చేసాను. డాడీ, ఇంకొక అడుగేస్తే నేను పైకి వచ్చేస్తాను. నాకు కొద్దిగా హెల్ప్ చేయవా?
నీళ్ళు పట్టపాయా, నీకు పట్టిన పిచ్చి ఆ కూరని ఏదో దారి చేసి నువ్వు అప్పుడు నిద్రపోతావు.
హెల్ప్ చేయగలనమ్మా? ఏమీ చేయలేను ఇప్పుడు. మమ్మీ, నువ్వన్నా హెల్ప్ చేయొచ్చుగా మమ్మీ. అయ్యో, ఖచ్చితంగా చేస్తాను. నా ఇంటిని అమ్మి ఆ వచ్చిన డబ్బులతో నిన్ను పైకి తీసుకొస్తాను నాన్న. వావ్, thank you mummy, నేను పైకి వచ్చేసాను. జున్ను, నన్ను పైకి తీసుకొని రా. జున్ను, నన్ను మర్చిపోకు. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఎవరిని పైకి తీసుకొని రావాలి? మీరంతా ఒక లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ లో చెప్పండి. నాకు మమ్మీ చాలా హెల్ప్ చేసింది కాబట్టి మమ్మీనే పైకి తీసుకొచ్చుకుంటా, మమ్మీతోనే ఎప్పుడు ఉంటా. ఈ డాడీ మోసగాడు. ఫ్రెండ్స్, ఈ మంచి వీడియోని వాట్సాప్ లో అందరికీ షేర్ చేయండి.
డీమార్ట్ లో Skippy ice pops one plus one offer అని ఉంటే కనిపించి కొనుక్కున్నా.
అంటుండ్రు. ఒకవేళ కనుక కావాలి అంటే కలుపు తీసినాక ఏమంటుండ్రు, ఎకరానికి ఒక కేజీ వచ్చేసి ఆక్వాజల్లు కలుపు తీసాక చెప్పలేను, డౌట్
చూడండి, మొత్తం అయితే గోంగూర అంతా కట్ చేసుకున్నాను. ఇక దీన్ని అయితే శుభ్రంగా వాష్ చేసుకుంటాను. వాష్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని దీన్ని అయితే ఇప్పుడు పచ్చడి అయితే చేస్తానండి.
కలుపు తీసాక మళ్ళీ రెండో నెల వస్తుందిగా గడ్డి,
గోంగూర పచ్చడాక ఎండుమిరపకాయలు వేసి గోంగూర పచ్చడి అయితే చేస్తాను.
అది రానాక మళ్ళీ ఆక్వాజల్లు జరుగుతాయి. అది ఆయన చెప్పింది.
ట్యాంక్ నిండిపోయింది.
అంతేగాని
ఇగో చూడండి అండి, ఇవన్నీ ఎండుమిరపకాయలు ఒక పచ్చడి కదా, ఇవన్నీ ఇగో చూడండి పై తొడేలు అయితే తీసుకున్నా. ఇవైతే వేయించుకుంటాను ఇప్పుడు. వేయించుకొని నూనె వేసుకుంటాను తగినంత. ఇవ్వండి, ఎండుమిరపకాయలు అయితే వేయించుకుంటున్నాను. చూడండి, ఎండుమిరపకాయలు అయితే వేగిన ఇక మిక్సీ పట్టుకుంటా, ఇది మిక్సీలో పట్టేస్తాను ఇవి.
ఎదురు చేస్తారు.
ఇంకోండి గోంగూర అయితే కడుక్కుంటున్నా. గోంగూర ఇంకా చూడండి, గోంగూరను అయితే శుభ్రం కడుక్కొని వేయించుకుంటున్నాను. ఇంత ఉంది కదా కళాయి నిండుగా, మగ్గినాక కొంచెం అయిద్దండి. చూడండి గోంగూర ఇందాక గిన్నె నిండుగా ఉంది కదా, ఇప్పుడు చూడండి మొత్తం మగ్గినాక కొంచెం అయిపోయింది. చూడండి గోంగూర అయితే మగ్గిపోయింది. ఇదంతా గ్యాస్ అయితే ఆపుకున్నా, వేడి అయితే ఆరిపోతుంది. దీన్ని అయితే మిక్సీలో వేసుకుంటాను పచ్చడికి. ఇక చూడండి చూడండి ఆయిల్ అయితే కాగింది. తాలింపులు అయితే వేస్తున్నాను. కొంచెం ఎక్కువగానే వేస్తానండి, ఇవి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి ఓకే అండి, చూడండి పచ్చడి తాలింపు వేసాను. ఓకే అండి, ఇక ఇంకా అయిపోయింది. టైం అయితే చాలా లేట్ అయింది. వాళ్ళు ఇదంతా చేశాక కొంచెం కారపొడి కూడా దంచాను. వెల్లిపాయ కారం ఉంటారు కదా కారపొడి, ఇంక పచ్చడి చేశాక ఇవాళ అయితే లేట్ అయిందండి. ఓకే అండి, ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాండి. ఓకే అండి, please like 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 share comment చేయండి. ఓకే అండి, బాయ్ అండి, బాయ్.